ఏ చూపించట్లేదు నేను.
ఈపుందా? ఈపి అటు పెట్టొద్దు.
ఇలా తినండి, ఇలా అండి. అందరికీ నమస్కారం, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవ్వండి, ఇప్పుడు వంటకం మొదలు పెట్టాలి. ఎన్ని వంటలు చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. సో ఒక్కొక్క చెల్లెలు ఒక్కొక్క టేస్ట్ అడిగిందనమాట. తినేమో ములక్కాయ టమాటా కావాలి మా అబ్బాయికి అని చెప్పింది. వీడే నువ్వే నీకేం కూర కావాలరా? చికెన్. చికెన్ ఇవాళ వంటలు ఉండవు. ఇక పిన్నిని కూర్చోబెట్టాం, పిన్ని వచ్చింది.
ఈరోజంతా వెజ్ veg veg, ఈరోజు వెజ్.
Veg, only veg. రేపు కూడా వెజ్జే, సాటర్డే సండే.
సండే కూడా వెజ్జే మాది.
సండే కూడా మానేసావు రేపు.
మెయిన్ సండేనే తినకూడదు వదిన.
ఓకే అండి, ఇప్పుడైతే వంటకాలు ఇగో ఒకసారి చూపిస్తా చూడండి.
అరేనక్క ఒకసారి అబ్బో అరేనక్క
భగవాన్కి అసలు మనం తినకూడదు సండే, ఆదివారం రోజు.
సో ఎంత ఒకసారి చూడు.
సాటర్డే, సండే, మండే 3 రోజులు.
ఇగో ఉమా, ఉమా వీడికంటే కొంచెం పోయి
ఒక గ్లాసులు ఉన్నాయి చూడు.
పిండిని పోయమను.
వామ్మో, వాడికి ఇప్పుడు ముగ్గురు చెప్పిన
ముగ్గురు చెప్పిన పిన్నిని పోయి మనం
నేను పోయమన్నా, ఆరేను పోయమన్నా, ఉమాను పోయమన్నా.
టమాటాలు ఇవన్నీ ఇప్పుడు కట్ చేసి ఉడికించేసి ఉప్పు కారం వేసేసి పట్టడం పచ్చడి. కాకరకాయలు ఏమో
టమాటాలు ఫాస్ట్గా కోసుకొని నేను వంకాయలు కోస్తా. టమాటాలు ఉడుకుతాయి ఈలోపు.
ఇవేమో వచ్చేసి లైక్
కాకరకాయ నార్మల్ కూరలాగా
ఇంకా దాక్కొని మళ్ళీ దాగాలి.
అంతే.
డైరెక్ట్ బాగా
ఉప్పు నీళ్ళలో వేయాలి వంకాయలు కోసి.
ఉమ్.
పచ్చిమిరకాయలు మిక్సీ పట్టుకోవాలి కరెంట్ ఉన్నప్పుడే.
లోపు వంకాయలు కోస్తా. టమాటాలు గిన్నెలు కట్ చేసి దాంట్లో ఉడుకుతాయి.
వంకాయలు నేను కూడా టకటక చేసి ఇద్దరం కలిసి కట్ చేద్దాం, తొందరగా అయిపోద్ది.
తీస్తే ఎండిపోతాయి కదా వదిన, పొట్టు తీస్తే ఎండిపోతాయి కదా.
కట్ చేయండి ఫస్ట్ ఎక్కువ
రేణు ఏం మాట్లాడుతున్నావు? మైక్ ఉంది నీ దగ్గర, పనికొచ్చే మాట్లాడావా అన్న?
టమాటాలు ఎక్కువ ఉన్నాయి కదా.
ఇదిగోండి ఇప్పుడు ములక్కాయ పచ్చడి కోసమేమో ములక్కాయలు అక్కడ
సో ములక్కాయలు ఇవి పచ్చడికా లేకపోతే కర్రీకా దేనికా చెప్తే
పొట్టు తీసి
చాలు చాలు, అవి అంత చాలు.
పొట్టు పొట్టు పొట్టు
ఓకేనా?
పొట్టు పొట్టు ఏంటి పొట్టు పొట్టు?
పొట్టు ఏం వద్దు అంటే రేపు చేసేటప్పుడు తీస్తే బెటర్ కదా, ఎండిపోతాయి లేకపోతే.
ఆహా, పచ్చడికి పొట్టు అంత తీయక్కర్లేదు, కొంచెం తీస్తే చాలు.
డైరెక్ట్గానా?
లైట్ లైట్గా తీస్తారు.
లైట్ లైట్ తీయాలి
రేపటికా?
అవును,
ఇప్పటికే, ఇంక రేపటికి పనికిరాదు, కోసాక మాగిపోతాయి.
లేదా అట్లే ఉంటే కట్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటారు అవి.
ఆ
సాయంకాలం పెడతాయి, వారం 10 రోజులు
కవర్లో పోసి డబ్బాలో పోసి పెట్టాలి.
వారం రోజుల వరకు ఉంటాయి.
సరేలే.
మళ్ళీ ఇది పచ్చడి అవుతుంది కదా, మళ్ళీ టమాటా పచ్చడి, మునక్కాయ పచ్చడి, రెండు పచ్చడి.
ఓ తలకాయ ఇట్లానే మీ అక్క తలకాయ కనపడలే, ఇంతసేపు తలకాయ లేకుండా తీసావా?
కవర్ ఏది వదినా ఇవి వేయడానికి?
వదిన కింద కూర్చుంది కదా.
టేబుల్ అన్ని టేబుల్ మీద అవి ఇప్పుడు తెచ్చాం కదా మనం ఫ్రూట్స్ దాంట్లో
మంచి సంచి పెట్టింది రేణుక.
హలో.
హలో.
గోడుచిక్కుడుకాయ కట్ చేయరాదు ఉమా.
అమ్మ బాలయ్య.
నువ్వు ఫ్రెష్ తెచ్చినావు ఉమా. ఉమా ఏమైనాయి ఉమా? చూడు ఫ్రెష్ తెచ్చినా నేను.
రేపు కాదు, రేపు ఉడకబెట్టి
ఎండకి
ఉడకబెట్టక లేతకున్నాయి, వడలిపోయిన నూనెలో వేయించి ఎల్లిపాయ కారం వేస్తే చాలు.
ముళ్ళు లేదు,
నేను అమ్మలు
ముళ్ళు లేదు
ఇదిగో అసలు ఏం లేదు, ఇట్లాంటి ఇరిగిపోతున్నాయి. ఇగో చూడు, ముదరలేదు.
ఇంట్లో. మన ప్లేస్ లేదంటే అక్కడ కూరగాయలు తెచ్చుకున్నాం.
అయ్యో ఏంటి మా దీంట్లో చేయను ఇప్పుడు ఇది?
టమాటా వంకాయ చేయాలి.
సరే, టమాటాలు కట్ చేయాలి, శుభ్రంగా కడిగి కట్ చేసేయండి.
ఇంకేం కట్ చేయాలి వదినా?
కడిగిన ఇవి
ఫోన్ వస్తుంది ఎక్కడ.
నెంబర్ అన్నయ్య.
అయితే ఉమా పచ్చిమిరపకాయలు తొడిమేలు అవి తీస్తుంది. గోడుచిక్కుడుకాయలు తెచ్చాం కదా, అవేమో చెల్లి వాళ్ళు తీస్తున్నారు. పిల్లలందరూ ఆడుకోవడానికి వెళ్ళారండి. వంకాయలు అయితే సుంత కట్ చేసింది ఆల్రెడీ. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఉల్లిగడ్డ కట్ చేస్తున్నాను.
చాలా సింపుల్గా చేసేస్తామే, పెద్ద పెద్ద విషయం ఏం కాదు. ఫస్ట్ మనం పచ్చిమిరపకాయలు కూడా శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకోవాలి, కడగాలన్నమాట. ఇక్కడ సుంత మిక్సీ పడుతుంది పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసి, ఉల్లిపాయలు వేసాను. ఎవర్రా ఫోన్ ఇస్తుంది?
పూలు ఉన్నాయా అక్క టబ్లో ఉన్నాయి.
కూర కలిపేది
మిక్సీ అయిపోయింది.
చార్జీ పెట్టలేదు.
మిక్సీ పట్టడమే బెటర్ అయింది.
మరి, అందుకే నా నోటితో నుంచి వచ్చింది.
కరెంటు పోయింది.
కరెంటు పోయిద్దేమో ముందు మిక్సీ పట్టంటే పట్టింది, పట్టంగానే పోయింది.
నాన్న నాన్న సౌండ్ తగ్గివా నాన్న?
మమ్మీ సౌండ్ తగ్గి వీడియో చేసుకో.
పసుపు
మొత్తం తగ్గియాలి
నాది ఇక్కడ ఉంది, మైక్ ఉంది నా దగ్గర.
మమ్మీ. బయట వస్తుంది, ఇద్దరు బయట వస్తుంది.
ఆకులు
ఇది ఎగ్జిట్ ఫ్యాన్, ఇలా ఘాట్ వస్తుంది ఇప్పుడు.
కరెంటు పోతే రాదు.
ఓ కరెక్ట్,
ఇవ్వండి పచ్చళ్ళ.
పర్వాలేదు పని చేస్తున్నాం.
అన్ని పోయాలి నా వదిన ఇవి.
టమాటాలు అన్నీ కొయ్యాలా? అన్ని కేజీలు
మీకు ఇచ్చినాయి అన్నీ గిన్నెలో
మరి రేపటికి పెట్టే పక్కన.
ఇంకోటి
అవి ఇందాక ఆంటీని ఆలుగడ్డ టమాటా చేసుకోవడానికి పెట్టేసిన సాయంత్రం కూర చేసుకోలేదు.
ఓ కింద ఉన్నాయా ఇంకా?
కూర చేసుకొని తిన్నారంట.
ఏం కూర చేసుకున్నారు మరి? ఉన్న కూరలు వేసుకున్నారు ఇంకా?
పప్పు, అందరు పప్పే కావాలన్నారు.
ఆ పప్పునే తిన్నారంట.
అందరు పప్పు కూర చేస్తాను.
ఎల్లిపాయలు పట్టి వేసుకో కదా, ఇంకేంటి? కాకరకాయ,
నాకేముంది, ఆలుగడ్డకే ఉన్నది.
కాకరకాయలు రెండు నాలుగైదు పొడుగున కట్ చేసుకో, రౌండ్ వద్దు.
పప్పు వాడు కూడా ఇష్టమని పప్పు ఇస్తాం.
ఇంకో గిన్నె రెడీగా ఉందా సొంత?
రేణు, ఉమా, ఆంటీ, ఇంకో రేణు.
ఎస్, మా చెల్లె కోసం ఇంత కారం. కారం కారం.
కారమే చూపిస్తున్నా. రేణు నీకోసమేనంట ఇంత కారం.
ఎక్కువ కారం లేనట్టున్నాయి, ఉన్నాయి అవి అంత స్పైసీగా ఉన్నాయి.
ఏమో. ఇగో బీరోలు రేణు కోసమేమో వంకాయ, ఈ ఉమా కోసమేమో ఏంటి గోరుచిక్కుడుకాయ, ఈ రేణు కోసమేమో టమాటా, నా కోసమేమో కాకరకాయ.
తెల్లకాయలానే ఉన్నాయి. ఏం లేదు.
నలుగురికి నాలుగు కూరలు.
పాత చుట్టాలండి నా కోసం వీళ్ళు అన్ని వీళ్ళకి.
నీకు ఎల్లిపాయ కారం, ఆడపిల్ల ఎల్లిపాయ కారం తిడతట్టుగా.
ఏమేస్తున్నారు?
పచ్చిమిరపకాయలు.
కరెంట్ వచ్చింది. ఇది దాంట్లో వేయండి గోరుచిక్కుడుకాయలలో. ఒకవేళ
చీ,
కొబ్బరి పొడి పచ్చిమిరపకాయలు కారం వేసి చేస్తారు కదా గోరుచిక్కుడుకాయ.
అది వేరే. ఇది ఘాటే ఉండాలని ఘాటుగా చేద్దాం అనుకుంటున్నాను.
గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఉల్లిగడ్డ వేసుకొని, ఆయిల్
కరెంట్ వస్తా పోతా ఉంది.
ఉల్లిగడ్డ మగ్గిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని, ఆ తర్వాత పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకొని, పసుపు వేసుకొని,
చేసా, అది అన్నీ కనిపిస్తున్నాను, ఇంకెన్నో చెప్పడం ఎందుకు?
కాకరకాయలు ఉప్పు వేయలేదా?
ఉప్పు వేయలేదు. కొద్దిసేపు అయ్యాక కారం.
కరెంట్ వస్తుంది పోతుంది.
ఈ గంటే కరెక్ట్గా లేదు, గిన్నె పెద్దగా.
మరి ఇంకో గంట తీసుకోవచ్చు కదా వేరేది. గిన్నెలు చిన్నగా ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ నేను రిటర్న్ మేము వెళ్ళి కాదు, మేము వెళ్ళి మళ్ళీ కారు మా కారు వచ్చినప్పుడు ఏమేమి లేవు ఇక్కడ అన్నీ చూసుకొని ఆ నుండి ఈడకి పంపిస్తా.
మనుషులు ఎక్కువ ఉన్నారు.
ఇప్పుడు ఇది ఒకటే ఉంది బాగా వండుకునే. కళాయిలు కూడా రెండు అక్కడికే వచ్చాయి.
ఘాటు చాలనుకుంటున్నా, మరీ ఎక్కువ అవ్వదు.
ఇంకా చాలు, ఇది ఎట్లా ఉంచనులేండి. పచ్చి పులుసు చేయండి. అమ్మో కారం అయిపోయింది.
పచ్చి పులుసు చేత్తలే.
ఓ చింతపండు కొంచెమే ఉంది కానీ నిమ్మకాయలే ఉన్నాయి. ఓ ఇంకెక్కువ ఇద్దేమో తింటారా?
ఉమాకి తక్కువ అయింది మళ్ళీ, అయితే ఉమా కోసమే.
ఉమా నీకోసమే మొత్తం పచ్చిమిరపకాయల పేస్ట్ మొత్తం వేసింది, ఇంత పేస్ట్
నాకు కాదంట.
నీకే.
నీకేనంటే ఇప్పుడు చెప్పిండు వీడు.
కారం వేసుకుని అన్నీ నెట్టాలండి. వీళ్ళు చూడండి, మంచిగా అయితే వాళ్ళ మీద ఏదైనా వీళ్ళు అట్లే చేస్తారు.
నాకేం తెలీదు, నాకు తెలీదు.
లేదా సప్పు సప్పుకున్నాయి, తీయ తీయగున్నాయి అంటది.
నేనైతే అందులో కారం నిన్ను మొత్తం వేసేసింది కారం మొత్తం.
ఇట్లా కారం అయిందనుకో ఖచ్చితంగా కారం ఘాటు వస్తుంది వదిన.
నాకే తెలీదు ఘాటు వచ్చినా మీకే.
కానీ అంటే ఎట్టుంటాడు
ఎండాకాలం పచ్చిమిర్చి.
ఇప్పుడైతే గోరు చిక్కుడుకాయలన్నీ గిల్లటం అంటాం మేము. గిల్లటం అయితే అయిపోయింది. నీట్గా కడిగేసి స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసాము. మళ్ళీ అవైతే ఫ్రై చేసుకోవాలి గోరు చిక్కుడుకాయలు. ఇటైతే కాకరకాయలు కట్ చేస్తున్నా.
వేసుకొని
గంట మీకు
వేపుకొని తీసుకోవాలి. తీసుకొని ఉల్లిపాయ కారం వేయడం అంతే.
అంతేనా?
ఘాటికి తెస్తు తుస్తు తుమ్ముతున్నారు పచ్చిమిరపకాయల ఘాటికి. టమాటాలు రైస్ కుక్కర్లో పెట్టి ఉడికిస్తానండి.
ఇదైతే ఎంత పెద్ద గిన్నె.
ఎవరికి అన్నం? నీకేనా కూర? మరి ఉన్నాయా? మరి నీకోసం చేసే కూర వంకాయ కూర కొంచెం వేసుకుందిరా మరి అచ్చిపచ్చిగా.
వంకాయ కూర అయింది కదా, మళ్ళీ తింటా. మమ్మీ ఇది ఎంత బరువు ఉందా అనుకున్నా, ఈ మట్టి ఉండటం వల్ల ఇది ఇంత బరువు ఉందా?
ఇంకా అవ్వలే మరి, కొంచెం అచ్చిపచ్చిగా నేనా? గోంగూర వేసుకోమని. సన్నటి మంట మీద ఉడికేయాలి. సట్టికిన్నం పలచగుందండి. ఈ కూరలన్నీ అయిపోయేసరికి ఇది అయ్యేటట్లేదు.
సిమ్లో పెట్టండి.
రెండు టాబ్లెట్ వేసుకున్నావా?
ఇప్పుడు కాదు, నైట్ వేసుకుంటా. అది వేసుకుంటే ఇంకా పడుకోవడమే.
ఉందా? కొత్తిమీర బాగాలేదా? ఇప్పుడు ఆమె అడిగితే నేను వద్దులే ఇంట్లో ఉందని తేలే.
ఉంది ఇక్కడ కట్ చేయ, నాకు చాకేవా మట్టి అయింది ఇక్కడ.
అమ్మ ఏంది ఉడికిపోతా, మామూలు ఉడకపోతలేదండి బాబు, వివత్సంగా ఉంది. ఏం కావాలి? పచ్చడా మూతగా స్పూన్ ఉందా దాంట్లో? చూసుకో.
ఇంత బరువు ఉంది ఇది. వామ్మో, కేజీ బరువు.
చికెన్ ఉంది తింటావా?
కడిగేది ఆగు దీన్ని.
అది కవర్లోకి వేసి అది పడేయాలి వదిన.
వంకాయ కూర అయిపోయిందండి.
ఇటైతే గోరు చిక్కుడుకాయలు కూడా ఆయిల్లో మంచిగా మగ్గాయి.
దీంట్లో
ఇప్పుడు తీసుకొని మళ్ళీ ఇదే నూనెలో కాకరకాయలు వేయించుకోవాలి. కారము చాలు, కారము ఎండకి వద్దుగా.
అది కారం అంత వేసాం కదా, మనం ఎంత కావాలో అంత కలుపుకోవాలి.
ఓ
అది కారం అంటే కూరలో ఉడికే కారం కాదు.
మళ్ళీ సాల్ట్, ఎల్లిపాయలు ఇప్పుడు ఇక్కడ ఒలిచి పెట్టాను నేను. అగో ఇక్కడ కొత్తిమీర అరకిలో
తడిలో వేసినావు.
అది కడిగా మొత్తం ఆకులంతా. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఎల్లిపాయలు జీలకర్ర వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి.
ఓకే అండి, ఇప్పుడు మనం వీటిని తీసేసుకుందాం. మరీ నల్లగా మాడక్కర్లేదు,
మీద ముద్ద
గిన్నెలో తీసేసుకుంటున్నాం.
ఓ కరెంటు పోయింది, మీ టమాటా ముక్కలు ఉడకట్లేదు.
అందుకే ఇటుపక్క తీసుకురావా, దీంట్లో ఉడికిద్దాం. అటుపక్క అయిపోయింది.
ఏంది ఇన్నిసార్లు పోతుంది కరెంటు?
వంకాయ కూర అయిపోయింది.
లైట్లు అన్నీ వేసే ఉన్నాయా? కొంచెం లేదమ్మా. ఏ దేంట్లో పెడతారు? ఇట్లా పెట్టిన గిన్నె
ఆహా, ఏం కాదా?
ఏం కాదు ఇది.
పెట్టు అయితే. అది వంకాయ కూర దింపేసేవా?
ఉడుకుతుంది.
మీలో ఎంతమందికి గోరుచిక్కుడుకాయ ఇష్టం అండి?
ఎవరు పిలుస్తున్నారా?
పిలిచారా?
ఉడికినాయండి. స్లోగా ఉడుకుతుంది. అదే పెద్దగా ఉన్నది మంట.
కరెంట్ పోయింది.
పట్టుకునేనా?
ఆపే తీసేసిన తర్వాత కాకరకాయలు వేస్తున్నా ఇదే నూనెలో. మిక్సీ పట్టుకుందామండి, దబ్బల కరెంట్ పోయింది. వేసాను జరగవా. ఇంకా పచ్చళ్ళలాగా అండి, దీంట్లో కొంచెం నూనె పోసుకోవాలన్నమాట. చల్లారిన తర్వాత పోసుకోవచ్చు. నూనె పోసుకుంటే ఇంకా మనకి వేపుడు మంచిగా ఉంటుంది. అంటే ఇక మనం పచ్చడి తిన్నట్టు అనమాట. కావాలనుకున్న వాళ్ళు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. కొంచెం నిమ్మకాయ పిండుకున్నా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయొచ్చు.
ఆపుతున్నా.
ఎందుకు ఇంకా పసుపు అవసరం లేదండి, పసుపు వేయద్దు. అంతే అయిపోయింది చూసారా. కావాలంటే నూనె వేసుకోండి, సరిపోయింది అనుకుంటే ఇలా ఆన్ చేసుకోండి. ఇంట్లో ఇప్పుడు పసుపు వేసేద్దామండి. వేసి కలుపుకుందాం. సో మంచిగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనిచ్చేసి ఎల్లిపాయలు కారం దీంట్లో కూడా కారం అంత వేయను, కొంచెం తక్కువ వేస్తా అండి. ఎందుకంటే కారం తక్కువ వేద్దాం అనుకుంటున్నాను. మన కారమైనా ఇంత వేయాల్సిందా? ఇంతేనా?
చాలు.
ఎందుకంటే ఆమెకు ఇష్టం కాబట్టి ఆమె ఎంత అడిగితే అంత ఇష్టం. కారం బెటరు. కాకరకాయ ఒకటి
ఎండాకాలం కదండి, కారం ఎక్కువ తింటే కొంచెం ఎదగాలి.
ఏదో చిన్న హెల్ప్ అండి సొంతకి. ఇంట్లో ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, అందరూ ఒక్కొక్క హెల్ప్ చేసుకున్నారు. కూరగాయలు కూడా కట్ చేశారు. మా ఇంట్లో ఆడపని మగ పని తేడా ఏం లేదు, చేసుడే.
చెమటలు జారిపోతున్నాయి అసలు ఇవాళ. తాగే వాటర్ ఉంటే చెమటలు పోతుంది.
మంచిదే తెలుసా. ఏసీలో పెద్ద స్నానం ఏసీలో ఉంటారు. కారం ఎక్కువ తక్కువైంది అనుకుంటా.
పైన లాస్ట్ చల్లండి మరి కొంచెం.
చాలా సరిపోతుంది. ఓన్లీ వెల్లుల్లి ముద్ద కారం వేసి కలుపుకున్నానండి. స్టవ్ తగ్గించేసుకొని కరివేపాకు వేద్దాం కొంచెం.
క్యాప్ తీయండి, పైన వస్తుంది అది. ఇంటికి పోయడం ఎందుకని నిన్న కట్ చేసి పెట్టి చల్ల పెట్టుకున్నాను. టమాటా కలపండి ఒకసారి.
చూస్తా చూస్తా ఒక నిమిషం. జరగ
గ్యాస్ మీద తిప్పేస్తారా? పప్పు గుత్తితో
వస్తున్నా. టమాటాలు ఇది గిన్నెలు తక్కువ ఉన్నప్పుడు ఏం చేయాలి మరి?
వంట అయిపోతే కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో
చింతపండు కావాలి.
చింతపండు కొంచెమే ఉన్నట్టుంది.
దీంట్లో మళ్ళీ చింతపండు వేసి కొంచెం మెదపాలి. సైజ్ అంతా చింతపండు అండి వేసేసుకుని మూత పెట్టేసుకుని అయిపోయిందండి. ఇప్పుడు ఇది బాగా ఉడికిన తర్వాత
రెండు మైకులు పెట్టుకున్నారు మీరు.
మరి ఒక్క మైకి ఎవరు ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు.
ఒక 10 నిమిషాలు కూర్చోపోండి ఫ్యాన్ కింద, ఈలోపు ఉడికిద్ది.
అయిపోయింది, ఉడికింది అని దగ్గర కావాలి. మిక్సీ పెద్ద గిన్నె లేదు కాబట్టి పప్పు గుర్తు చేయాలి కదా. ఇది పచ్చిమిరపకాయలు కావాలి. ఇది పెట్టావే.
నేను పెట్టా. ఒక 2 నిమిషాలు గుజ్జైందా చల్లారితే కారం వేసి కలుపుకునేది.
ఓకే, వెళ్తుంది కదా నీకు మళ్ళీ మళ్ళీ.
వేడి అవుతుంది ఇక వంటగదిలో.
నువ్వు అన్నం పెట్టావా?
మంచిగా దగ్గర కుడకని దింపేసుకుందామండి. కొంచెం పసుపు వేస్తున్నానండి.
హలో మౌని,
కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి కేజీన్నర టమాటా అండి. సో ఇప్పుడు దీంట్లో మనం కావాల్సిన ఐటమ్స్ అన్నీ వేస్తున్నాను, చూసేయండి. కేజీన్నర టమాటాకి ఎంత లేదు 100 గ్రాముల కారమైనా పడుతుంది మా కారం అయితే. ఇది వచ్చేసి శైల్వాస్ కిచెన్ కారం అండి. నాటు టమాటా అండి, పుల్లగా ఉన్నాయి కాబట్టి మనకి ఎంత పడుతుంది అనమాట. కొంచెం వేసారనుకోండి కూర కూరలా ఉంటుంది, అసలు బాగోదు. కొంచెం మెంతిపిండి అండి, శైల్వాస్ కిచెన్ నుంచి తెచ్చుకున్నవే ఉన్నాయి అన్నమాట మా ఇంట్లో. కొంచెం ఆవపిండి, కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిపాయలు మిక్సీలో పట్టాను. ఇప్పుడు మనం ఒకసారి ఇలా రుబ్బుకుందామండి, తడి లేకుండా చూసుకోండి. గ్రైండర్ చెయ్యే గ్రైండర్. ఏంటే డాన్సింగ్ చేస్తున్నా, డాన్సింగ్ చేస్తున్నావా అంట.
నీ టీ షర్ట్ నిండా పడింది పచ్చడా.
పడుతుందిగా గ్రైండర్ చేసినట్టుగా. ఉప్పు చూసుకోండి కొంచెం,
స్పూన్లు లేవనుకుంటా.
ఇవే స్పూన్లుగా.
ఈసారి ఒక డజన్ స్పూన్లు, ఓ డజన్ ప్లేట్స్, అన్నం గిన్నె, కూర గిన్నె.
ఉప్పు కొంచెం పట్టుద్దండి.
పర్ఫెక్ట్గా ఉందండి కారం కూడా. ఆ మాత్రం ఉంటేనే బాగుంటుంది. అదే పుల్ల పుల్లగా తినేస్తారు, పచ్చడి పచ్చడి తినేస్తారు మా ఇంట్లో వాళ్ళు. మెయిన్ మా సొంత కోసమైనా కారం ఎక్కువ వేస్తాను ఈ మధ్య నేను.
ఇక లేదు పచ్చళ్ళు మానేస్తా.
అసలు ఇందాక గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే ఎట్లా చెమటలు కక్కుతున్నారో పచ్చళ్ళు.
పచ్చళ్ళ వల్ల చెమటలు వస్తాయా?
కారం తినదు. నాకు మాధవరావు సార్ అని ఉండేవాడు ఖమ్మంలో, ఆ సార్ ఉండారు కదా, అనేవాడు, చందు కారం తగ్గించి చూడు, అసలు చెమట అనేది సరిగా రాదు నీకు అన్నాడు. అప్పటి నుంచి తగ్గించాను నేను.
కూరల్లో కారం తక్కువ తిన, పచ్చడి రోజు ఒక ముద్ద తింటా.
ఒక్క ముద్ద తినవు.
ఇక జూన్ నుండి తినను, మానేస్తా పచ్చళ్ళు. కాళ్ళు కూడా బాగా బలుగుతున్నాయి, చెమటలు బాగా వస్తున్నాయి అసలు.
అయిపోయిందండి.
ఎంత కావాలో అంత తాలింపు అయితే వేసుకోవచ్చండి.
ఇప్పుడు సీసాలో పెట్టుకొని ఎంతకాలం తాళం పెట్టేసుకోవచ్చు ఇక.
స్టవ్ వెలిగించేసి గిన్నె అయితే పెట్టేసుకొని ఆయిల్ వేసుకో.
సో స్టవ్ వెలిగించి కొంచెం ఆగుతుంది, చెప్తలే, నా దగ్గర ఉంది అమ్మాయి.
ఇంగువ,
ఇంగువ దాని దగ్గర పెట్టేసినావు నువ్వు వేడికి. జీలకర్ర,
కరివేపాకు
తాలింపు దినుసులు,
ఇంకా కొన్ని ఉంచండి.
ఆవాలు, 4-5 మెంతులు, ఎండుమిరపకాయలను, వెల్లుల్లిపాయలు. ఓ జాగ్రత్త, మూత సరిగ్గా పెట్టి
మళ్ళీ క్లీన్ చేద్దాము అనుకునేసరికి ఇంకో పని చేశాను మా వాడు.
మెంతులు పడేసా.
అదేంటది పుల్ల అనం స్టిక్.
ఏదో రకాల ఏది దొరకట్లేదు ఇక్కడ. కరివేపాకు ఏదో
ఆ కరివేపాకు కూడా డబ్బాలు రెండు వర్షాలు వచ్చిపోయిన తర్వాత కరివేపాకు చెట్టు వేయాలి.
జరగమ్మాయి, స్టవ్ ఆఫ్ చేయి.
ఎలా వేస్తారు?
చేతితోనే వేస్తా.
కాస్తుంది. గిన్నె లేపుకొని కాలుతున్నా. వేడి తగ్గింది లేరండి.
అట్లా ఎట్లా పోస్తాం ఆగులే, లేగు.
ఇంకా చాలు. అవి పురుగులు వస్తున్నాయని వేయలేదు అన్న, ఒకటే వేసేసి అందులోది. వేయి బయట లైట్ ఇంటి ముందు దొద్దు, ఈ సందుదే అన్న. అయితే ఇంటి ముందు వెయ్యి.
అయిపోయిందండి పచ్చడి కూడా. సో వంటలు అయితే అన్నీ అయిపోయాయి. వీళ్ళందరూ తిన్నాక ఎలా ఉందో ఏంటో చెప్తారు. ఓకేనా అండి?
ఆ లైట్ కూడా వేయండి.